తిరుపతి జిల్లా తడమండలం సైన్స్ డే సందర్భంగా జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో ఈ రోజు ఉదయం 10 గంటలకు సైన్స్ డే జరిగింది. అనంతరం పాలచల్లయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆయన కుమారుడైన పాల గోపీనాథ్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిత్ర హాస్పిటల్ అధినేత డాక్టర్ రమ్య జ్యోతి మరియు డాక్టర్ రాజశేఖర్ ఆహ్వానించి డాక్టర్స్ ని శాలువాలతో మరియు పూలమాలతో సత్కరించి ఘనంగా ఆహ్వానించడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో AMC vice chairman Nagaraja Reddy, తడమండలం MEO K Mallikarjunarao మరియు రిటైర్డ్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఏలుమలైరెడ్డి మరియు బాలురు పాఠశాల ఉపాధ్యాయులు చెంగయ్య, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె శ్రీనివాసులురావు మరియు ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మధ్యలో ఎట్ట పెట్టింది.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.